నమస్కారం, బీఆర్కే భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త krishna చైతన్య స్వామి గురుగారు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు. గురుగారు, శ్రీకృష్ణునికి పదహారు వేల మంది గోపికలు అంటారు. నిజంగా పదహారు వేల మంది గోపికలు ఉన్నారా గురుగారు?
అమ్మ, చాలా మంచి క్వశ్చను. ఈ వివాదం అనేది నేను పుట్టినప్పటి నుంచి వింటూనే ఉన్నానమ్మా. అంతమంది భార్యను చేసుకున్నవాడు కృష్ణుడు దేవుడు ఎలా అయ్యాడు? ఆయనకేంటి దేవుని మహిమలు ఏం చూపెట్టలే కదా, దేవుడు ఎలా అయ్యాడు? అసలు దేవుడైతే గిన్ని మంది గిన్ని వేల మంది భార్యలు ఉంటారా? ఇలాంటి చాలా రకాలైన క్వశ్చన్లు నేను కూడా పుట్టినప్పటి నుంచి వింటున్నాను. కానీ నేను తప్పకుండా చెప్తాను, ఒక విషయం చెప్పాలి మీ అందరికీ కూడా, ఈ యొక్క ఛానల్ ద్వారా కూడా చెప్తున్నాను. అమ్మా, పదహారు వేల మంది గోపికలను కృష్ణుడు భార్యలుగా చేసుకున్నట్టుగా ఎక్కడ లేదు. కేవలం వారితో రాసలీలలు ఆడారు. రాసలీలలు అంటే రసింపజేశాడు, అంటే వాళ్ళందరినీ కూడా ఆనందింపజేశాడు తప్ప ఎక్కడా కూడా నేను భార్యలుగా స్వీకరించి వారందరినీ కూడా భార్యలుగా చేసుకున్నానని ఎక్కడే చెప్పలేదు. కేవలం కృష్ణునికి ఉంది ఎనిమిది మంది భార్యలు, ఆ ఎనిమిది మంది భార్యలే ఉన్నారు ఆయనకు, అంతే తప్ప పదహారు వేల మంది భార్యలు ఉన్నారు, పదహారు వేల మంది భార్యలతోని కృష్ణుడు ఉన్నాడు అనేది తప్పు. వారందరితో కూడా రాసలీలలు అంటే అది కూడా ఏదో చెడు పదార్థం, చెడు మాట కాదు, కేవలం ఆనందింపజేశాడు. అంటే వారి యొక్క భక్తి భావాన్ని స్వీకరించాడు, వారి యొక్క ఆనందాన్ని స్వీకరించాడు, అంతే తప్ప వారందరినీ వివాహం చేసుకొని వారందరినీ ఏదో రకంగా మాట్లాడడం అనేది చాలా తప్పు. అలాంటి ఎలాంటి విధంగా ఎలాంటి ఆధారాలు కానీ ఎలాంటివి కానీ ఎందులో కూడా చెప్పలేదు. కేవలం పదహారు వేల మంది గోపికలతోని ఆయన రాసలీలలు ఆడాడు అని ఉంది. రాసలీలలు అంటే ఈ కాలంలో చాలామందికి అర్థమయ్యేది చాలా భూతుపదంగా అర్థమవుతుంది తప్ప ఆ రాసలీలలు అనేది చాలా ఎలా అంటే భక్తి భావంతో ఉండేవానికి ఏమవుతుంది అంటే భగవంతునితోని రాసలీలలు ఆడతారు. ఇప్పుడు మీరు ఒక రాధాబాయిని కానీ తీసుకోండి, ఒక భక్త తుకారాం తీసుకోండి, వీళ్ళందరూ కూడా కృష్ణునితో రాసలీలలు ఆడారు. ఎలా ఆడారు అంటే భక్తిపూర్వకంగా ఆ పాటల రూపకంగా ఆ స్వామితో వారు రమించారు, అంటే ఆనందింపబడ్డారు. ఆ స్వామి యొక్క రూపాన్ని చూసుకుంటూ వారు ఆనందింపబడ్డారు, అంతే తప్ప వేరే రకంగా వారు మాట్లాడి వేరే రకంగా చేయలేదు. అది చాలా తప్పు. ఆ విధానాన్ని కూడా చాలా మంది వేరే రకంగా అర్థం చేసుకున్నారు తప్ప వేరే కాదు. పదహారు వేల మంది యొక్క వృత్తాంతం కూడా ఏముందయ్యా అంటే రామావతారంలో రాముడు ఏం చేస్తాడంటే విశ్వామిత్రుడు ఒకసారి వారి యాగాలన్నీ, మునుల యాగాలన్నీ రాక్షసులు విఘ్నాలు కలిగిస్తున్నారు. ఆ విఘ్నాలన్నీ తొలగడానికి రామావతారంలో రాముని లక్ష్మణ్ని తీసుకొని బాల వయసులోనే తీసుకొని వెళ్ళిపోతాడు.
అప్పుడు ఆ యొక్క రాక్షసులందరినీ కూడా రాముడు సంవరిస్తాడు. అప్పుడు సంవరించిన సందర్భంలో ఈ యొక్క మునులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా రాముని రూపాన్ని చూసి మోహిస్తారు. అంటే ఇంత గొప్ప రూపం గలవాడా, ఆనందింపబడతాడు, ఇంత గొప్పగా ఉన్నారు, ఇంత గొప్ప తత్వాన్ని గొప్ప రూపాన్ని కలిగినారని చెప్పి ఆనందంతో ఆ స్వామితో లీలమైపోతారు. అప్పుడు లీలమైపోయినప్పుడు వారందరికీ కూడా ఒక వరం ఇస్తారు, మీకు నేను కృష్ణావతారము ఎత్తుతాను, ఆ కృష్ణావతారంలో మీరందరూ కూడా గోపికలుగా ఉంటారు, ఆ గోపికలుగా అవతరించి మీరందరూ కూడా నాతోని ఆనందింపబడతారు. అంటే ఆనందింపబడతారంటే నా భక్తిలో మీరు లీలమైపోతారు అనేది అర్థం. అలా ఇచ్చిన వరం ద్వారా వీరందరూ కూడా గోపిక రూపకంగా ఆ మునులందరూ కూడా గోపికలుగా జన్మించడం జరిగింది. వారందరితో కూడా స్వామి వారి యొక్క భక్తిని స్వీకరించడం జరిగింది. వేరే ఏం చేయలేదు. వేరే ఎలాంటి అపవాదులు అప్రదాలు అన్నీ కూడా వేరే వాళ్ళు వాడుతున్నారు తప్ప అది చాలా తప్పు, చాలా శుద్ధ అసత్యమైన పదాలు అవి తప్ప వేరే కాదు. కాబట్టి స్వామివారు వారందరి భక్తిని స్వీకరించి వారందరికీ మోక్షాన్ని ఇచ్చాడు. ఆ మోక్షాన్ని ఇచ్చడం ద్వారా పదహారు వేల మంది గోపికలు భార్యలుగా అయ్యారని చెప్పి చాలామంది ప్రచారంలోకి తీసుకొచ్చారు. కానీ అలా ఎలాంటి ఆధారం లేదు. కేవలం స్వామివారికి ఉన్నది ఎనిమిది మంది భార్యలే.
ఓకే.
ఆ ఎనిమిది మంది భార్యలతోనే స్వామివారు ఉన్నారు. మిగిలిన వారు అందరూ కూడా భక్తులే. ఆ భక్తులతోని స్వామివారు వారి లీలామృతాన్ని అంటే వారి యొక్క జీవిత విధానాన్ని, వారి యొక్క గొప్పతనాన్ని స్వామివారు వారి లీల రూపకంగా చూపెట్టారు తప్ప వేరే రకంగా ఎలాంటివి కూడా రమించలేదు, వేరే ఏమీ కూడా చేయలేదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమ గమనించుకోవాలి. ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి మాట మాట్లాడే ముందు. ఈ విషయాన్ని మాత్రం చెప్పదలుచుకున్నానమ్మా. ఈ విషయాన్ని మాత్రం ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. పదహారు వేల మంది గోపికలతోని స్వామివారు ఆడిండు, స్వామివారు రాసలీలలు జరిపిండు అనేది చాలామంది అపవాదులు క్రియేట్ చేస్తున్నారు. ఈ కలియుగం కలియుగం అంటేనే మీకు ముందుగా చెప్పాను నేను, కలియుగం అంటే ధర్మం అధర్మం రెండు మన మనసులోనే ఉన్నాయి.
హ్మ్.
అంటే మన మనసు ఎలా ఆలోచిస్తుంది అంటే ఫస్ట్ చెడుకు అట్రాక్ట్ అవుతుంది.
అవును.
ఏదైనా ఏదైనా ఒక మంచి చెప్పితే చాలామందికి అర్థం కాదు మన దాంట్లో. ఏదైనా చెడు చెప్పండి, వీడు చెడ్డవాడురా వీడు లంగరా అని చెప్పండి ఒకని గురించి, ఆ లంగా అనే పదం, ఆ చెడ్డవాడు అనే పదం ఎక్కడికి పోతుందంటే చుట్టూ మీరు ఛాయ్ దాకా వచ్చే లోపల ఆఫీస్ మొత్తం తిరిగిపోతుంది.
హ్మ్. హ్మ్.
అదే వీడు మంచివాడురా, దానాత్ముడురా, పుణ్యాత్ముడురా అని చెప్పండి, వాడు ఎవడైతే ఎవరికి చెప్పాడో వాడే నమ్మడు. ఆ నమ్మడానికే చాలా టైం పడుతుంది.
హ్మ్.
కాబట్టి అసత్యాలు అనేవి తొందరగా మన సమాజంలో ప్రభావం చూపెడతాయి. కాబట్టి ఆ విషయాన్ని మనం పెద్దలం పిల్లలకు అందరికి కూడా చెప్పాలి. పదహారు వేల మంది గోపికలకు భార్య భర్తగా కృష్ణుడు లేడు. వాళ్ళందరినీ కూడా ఉద్ధరింపజేయడానికి వారందరితో కూడా లీలలు, రాసలీలలు గడిపాడు. రాసలీలలు మీన్స్ ఆటలు, ఆయన యొక్క తత్వాన్ని చూపెట్టడం, ఆయన యొక్క ఆనంద అంటే భక్తులకు ఏ విధంగా మార్గాన్ని, సులువైన మార్గాన్ని చూపెట్టి ఆయనలో లీలం చేసుకోవాలో ఆ లీలం చేసుకునే విధానాన్ని చూపెట్టాడు.
హ్మ్.
కాబట్టి వారందరితో కూడా రాసలీలలు ఆడాడు అని చెప్పి చెప్పుకోవచ్చు.
ఆ విషయాన్ని మనం అందరం కూడా ఫస్ట్ మనకు తెలియాలి. పెద్దలకు తెలిస్తే పిల్లలకు తెలుస్తుంది, పెద్దలకే తెలియనప్పుడు పిల్లలకి ఎలా తెలుస్తుంది?
హ్మ్. అవును.
కాబట్టి ఆ విషయాన్ని గుర్తుంచుకొని మనం ఒకటికి రెండు సార్లు మనం తెలుసుకొని పిల్లలకు చెప్పడం అనేది చాలా మంచిది.
హ్మ్.
ఈ అపవాదులన్నీ నమ్మొద్దు, చాలా శుద్ధ తప్పు. పదహారు వేల మంది గోపికలతోనే ఆయన రాసలీలలు ఆడారు తప్ప ఆయన భార్యలుగా వారు గుర్తింపబడలేరు. కేవలం ఎనిమిది మంది భార్యలు మాత్రమే కృష్ణునికి ఉన్నారు.
హ్మ్.
ఈ విషయాన్ని మాత్రం ఒకటికి రెండు సార్లు అన్ని గ్రంథాల్లో ఉంది, అది చూసుకోవచ్చు, చెప్పుకోవచ్చు.
ఓకే గురుగారు, చాలా చక్కటి వివరణ అందించారు. ధన్యవాదాలు.